మహానటి సావిత్రి గురించి చెప్పాలంటే ఆ కళ్ళు వెలుగులు చిమ్మాయి, ఆ నవ్వు వెన్నెల పోయించింది, ఆ హొయలు నెమలిని తలపించింది, ఆ మాట వీణలా మోగింది. ఆమెను తలుచుకోగానే తెలుగుదనం తొణికిసలాడుతుంది. తన అసమాన నటనతో ఎంతోమంది నటీమణులకు స్ఫూర్తిగా నిలిచిన అభిమాన తార గుర్తుకు వస్తుంది. ఆమె మహానటి సావిత్రి. నాటి నుంచి నేటి వరకు కోట్లాది ప్రేక్షకుల గుండెల్లో గూడు కట్టుకున్న వెండితెర సామ్రాజ్ఞి సావిత్రి. కేవలం నటిగానే కాకుండా నిర్మాతగా, దర్శకురాలిగా తెలుగు తెరపై చెరగని ముద్ర వేసిన అసమాన ప్రతిభాశీలి. అసలు సావిత్రి అనే ఈ మూడు అక్షరాలు వింటే చాలు తెలుగు ప్రేక్షకులు పులకరించిపోతారు. ఆమె నటన ఒక గ్రంథాలయం. తన ప్రతిభతో ఎంతో మందికి అభిమాన పాత్రురాలయ్యారు సావిత్రి. తరాలు మారినా తెలుగు చిత్రరంగంలో సాటిలేని మేటిగా కీర్తింపబడుతున్న ఏకైక నటి సావిత్రి. మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరంటే సావిత్రి అని చెప్పేవాళ్ళు ఇప్పటికీ తెలుగునాట కోట్లల్లో ఉన్నారు. తెలుగు సినీ పరిశ్రమలో సావిత్రి ఓ ధృవతార. అందం, అభినయం కలగలిసి ఎవరికీ అందనంత ఎత్తుకు ఎదిగిన మహానటి, నటనకే భాష్యం చెప్పిన ప్రతిభావంతురాలు సావిత్రి. సావిత్రి తెర జీవితం కళ్ళు జిగేల్మనేలా సాగింది. అలనాటి అభినేత్రి కళ్ళు నిజ జీవితంలో కన్నీళ్లు కార్చాయి. తెరపై నవ్విన పెదవులు తెర వెనుక దుఃఖాన్ని బిగపట్టాల్సి వచ్చింది. ఆమె నట జీవితంలోని హొయలు నిజ జీవితంలోంచి వెళ్ళిపోయాయి. మాట బాధాతప్తమైంది. ఒక సినిమాలో ఎన్ని మలుపులుంటాయో సావిత్రి జీవితంలో అంతకంటే ఎక్కువ మలుపులున్నాయి. నటనలో శిఖరాగ్రానికి చేరిన సావిత్రి మహానటి కావడానికి ముందు ఎంతో నిరాశ ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆమె డాక్టర్ కాబోయి యాక్టర్ కాలేదు. యాక్టర్ కావాలనే పట్టుదలతో వచ్చి అనుకున్నది సాధించారామె. తొలి రోజుల్లో వెండితెర ఆమెకు ఎర్రతివాచీలు పరిచి ఆహ్వానించలేదు. నటనపై ఉన్న ఆసక్తితో ఎన్నో కష్టాలు ఎదురైనా పోరాడి నిలదొక్కుకున్నారామె. తెలుగు సినిమా చరిత్రలో తనకంటూ ఓ అధ్యాయాన్ని రాయించుకున్నారు సావిత్రి. మహానటి అంటే దక్షిణాదిలో ఒక్క సావిత్రి పేరే వినిపించేది. ఎందరో ఉత్తమ నటీమణులు దక్షిణాదిలో పుట్టారు, ప్రజాభిమానాన్ని సంపాదించుకున్నారు. వీరందరి నడుమ సావిత్రి మాత్రమే మహానటిగా పేరు సాధించడానికి ఎన్నో కారణాలున్నాయి. నవరసాలను అలవోకగా పండించడంలో దిట్ట. నటించడం కాదు, ఏ పాత్రలోనైనా జీవించడం ఆమెకు దేవుడిచ్చిన వరం. అందుకే తెలుగు సినిమాల్లో సావిత్రి ఎవర్ గ్రీన్గా నిలిచిపోయారు. హావభావాలతో అద్భుతంగా నటించి మెప్పించిన నటీమణి సావిత్రి. అందుకే తల్లిగా, చెల్లిగా, వదినగా ఏ పాత్ర వేసినా ఆ పాత్రకే వన్నె తీసుకొచ్చిన ఘనత ఆమెది.
సావిత్రి తన కెరీర్లో చేసిన కొన్ని పాత్రలకు ఆమె రియల్ లైఫ్కు దగ్గర పోలికలున్నాయి. ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో సమానమైన స్టార్డమ్ సావిత్రి సొంతం. ఆమె గురించి రాయడానికి పదాలు సరిపోవు. ఆమె హుషారుగా నటిస్తే ఆహ్లాదం ఆవరిస్తుంది. ఆమె విషాదాభినయం ప్రేక్షక మనసులను బరువెక్కిస్తుంది. మొదట్లో వేషాల కోసం ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు సావిత్రి. అనేక ప్రయత్నాలు చేయగా 1950లో సంసారం సినిమాలో హీరోయిన్ వేషం లభించింది. అక్కినేని, ఎన్టీఆర్లు హీరోలు. కానీ ఆ అవకాశం వచ్చినట్లే వచ్చి చేజారింది. ఆ సినిమా డైరెక్టర్ ఎల్వి ప్రసాద్ సావిత్రి హీరోయిన్గా పనికిరాదన్నారు. 10 మంది అమ్మాయిల్లో ఒకరిగా ఉండమన్నారు. చేసేది లేక సావిత్రి హీరోయిన్ ఫ్రెండ్స్లో ఒకరిగా నటించారు. 1951లో పాతాళ భైరవిలో ఓ డాన్సర్గా యాక్ట్ చేశారు కూడా. ఆ తర్వాత 1952లో పెళ్లి చేసి చూడులో కాస్త గుర్తింపు ఉండే పాత్ర లభించింది. ఇక 1953లో విడుదలైన దేవదాస్లోని పార్వతి పాత్ర సావిత్రి నట జీవితాన్ని రాత్రికి రాత్రి మార్చేసింది. దేవదాస్లో హీరోయిన్ రోలుకు మొదట మరో నటిని అనుకున్నారు. కానీ చివరకు ఆ క్యారెక్టర్ సావిత్రిని వరించింది. ఆ సినిమాతో సావిత్రి నట జీవితం మలుపు తిరిగింది. ఇది ఆమెకు తొలి విజయం. ఈ మూవీలో నాగేశ్వరరావుకి ధీటుగా నటించి మెప్పించారామె. దేవదాస్గా ఏఎన్ఆర్ ఎంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారో పార్వతిగా సావిత్రి అంతే పేరు సాధించారు. ఆమె నట జీవితానికి పునాది వేసిన చిత్రంగా దేవదాస్ చరిత్రలో నిలిచిపోయింది. సావిత్రి నట జీవితంలో మరో మలుపు మిస్సమ్మ. భానుమతి చేయాల్సిన ఆ పాత్రను సావిత్రి పోషించి భేష్ అనిపించారు. ఈ సినిమాలో మిస్ మేరీగా సావిత్రి నటన అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ సినిమా విజయంతో ఇక వెనుదిరిగి చూసుకోలేదామె. మిస్సమ్మలో భానుమతి మిస్ చేసుకున్న హీరోయిన్ పాత్ర సావిత్రిని అనుకోకుండా వరించింది. భానుమతి షూటింగ్కి ఆలస్యంగా రావడంతో చక్రపాణికి కోపం వచ్చింది. ఆ తర్వాత భానుమతి వేషానికి సావిత్రిని తీసుకున్నారు. అలాగే సావిత్రి వేయాల్సిన పాత్రను జమునకిచ్చారు. మిస్సమ్మగా మేరీ పాత్రలో చిలిపితనాన్ని, కోపాన్ని ఏకకాలంలో అభినయించి ఆబాల గోపాలాన్ని అలరించారు. ఎన్నో మరపురాని పాత్రలతో ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నటశిఖరం సావిత్రి. 1936 డిసెంబర్ 6న గుంటూరు జిల్లాలో చిర్రావూరులో జన్మించారామె. చిన్నప్పటి నుంచి నటనపై ఆసక్తితో సంగీత నాట్యాలు నేర్చుకున్నారు. చిత్రసీమలో నిలదొక్కుకోవడానికి ఆమెకివి ఎంతగానో ఉపయోగపడ్డాయి. దేవదాసు, మిస్సమ్మ విజయాలతో హీరోయిన్గా రెండో స్థానంలో నిలిచారు సావిత్రి. తన ముందు తరం హీరోయిన్లు భానుమతి, అంజలీదేవి తర్వాతి స్థానం ఆమెదే. 1957లో విడుదలైన తోటికోడళ్ళు, మాయాబజార్. కళ్లలో నటనలు పలికించడం, పెదవి విరుపులతో హావభావాలు ప్రదర్శించడం సావిత్రి ప్రత్యేకత.
చిలిపిదనం ఒలికించే కళ్ళే విషాదాన్ని వర్షించాయి. ఆయా సన్నివేశాల్లో ఏడవలసి వస్తే నిజంగానే ఏడ్చేసేవారామె. అలా చేయడం మరో నటికి సాధ్యం కాదనడంలో అతిశయోక్తి లేదు. అందుకే మహానటిగా నేటికీ ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారామె. సావిత్రి ఏ పాత్ర చేసినా ఆ పాత్రే కనిపిస్తుంది, ఆమె కనిపించరు. ఇది సావిత్రి నటనకు మచ్చుతునక. మాటల్లో మెరుపులు ఆమె సొంతం. సావిత్రి ఉంటే సక్సెస్ గ్యారంటీ. ఉత్తమ నటి అవార్డు ఏ సంస్థ ఇచ్చినా అది సావిత్రికే వచ్చేది. అర్ధాంగిలో మతిస్థిమితం లేని భర్తను మామూలు మనిషిగా చేసుకున్న భార్య పాత్రలో నటించిన, అప్పుచేసి పప్పుకూడు చిత్రంలో కామెడీ పాత్ర వేసిన ఆమెకే చెల్లింది. నటిగా సావిత్రికి అన్నపూర్ణ సంస్థకు ప్రత్యేక అనుబంధం. ఆ బ్యానర్లో నిర్మించిన 1-2 చిత్రాల్లో తప్ప మిగిలిన సినిమాలన్నింటిలో సావిత్రే పర్మనెంట్ హీరోయిన్. ఆ సంస్థలో నిర్మించిన దొంగరాముడు, వెలుగునీడలు, మాంగళ్యబలం, డాక్టర్ చక్రవర్తి, చదువుకున్న అమ్మాయిల చిత్రాలు నటిగా సావిత్రికి మంచి పేరు తెచ్చాయి. తెలుగు సినిమాల్లో సావిత్రి నాగేశ్వరరావుల జంట కనువిందు చేసింది. సంతానం చిత్రంతో ప్రారంభమైన వీరి కాంబినేషన్ అనేక చిత్రాల్లో కొనసాగింది. అభిమానం, నమ్మిన బంటు, శాంతి నివాసం, సిరి సంపదలు, ఆరాధన, మంచి మనసులు, మాయాబజార్, నవరాత్రి, సుమంగళి చిత్రాల్లో నటించి సావిత్రి ఏఎన్ఆర్ హిట్ పేరుగా పేరు సాధించారు. ఇక అన్నపూర్ణ సంస్థ చిత్రాలైతే చెప్పక్కర్లేదు. సహజంగా కథానాయికలు కొంచెం లావైతే తెరమరుగవుతారు. కానీ సావిత్రి చదువుకున్న అమ్మాయిలు సినిమా నాటికే తక్కిన హీరోయిన్ల కంటే ఎంతో లావు. అయినా ఆ సినిమాతో పాటు ఎన్నో సినిమాల్లో సావిత్రి టీనేజ్ అమ్మాయిగా నటించి మెప్పించారు. వెండితెర ప్రస్థానంలో సావిత్రి హీరోయిన్గానే కాక క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను నటిస్తూ చేశారు. గోరింటాకులో తల్లిగా అద్భుతంగా నటించారు ఆమె. ఎన్టీఆర్ సావిత్రిల జోడి కూడా తెలుగు ప్రేక్షకుల్ని అలరించింది. కన్యాశుల్కం, భలేరాముడు, వినాయక చవితి, ఇంటిగుట్టు, శ్రీ వెంకటేశ్వర మహత్యం, నర్తనశాల, గుండమ్మ కథ, దేవత వంటి అనేక చిత్రాలతో హిట్ పేరుగా నిలిచారు. సావిత్రి హిందీ సినిమాల్లోనూ నటించారు. బహుత్ దిన్ హుయే, ఘర్ బసాకే దేఖో, గంగాకి లహరే, బలరాం శ్రీకృష్ణ చిత్రాల్లో నటించి ఉత్తరాది ప్రేక్షకులను సైతం మైమరపించారు. తెలుగు తర్వాత దక్షిణాది భాషల్లో తమిళ్లో ఎక్కువగా నటించారు సావిత్రి. జెమినీ గణేశన్తో చాలా సినిమాలు చేశారామె. ఆయనతో మనం పోల మంగళ్యం సినిమాలో నటిస్తుండగా ప్రేమలో పడి ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. తెలుగు మహిళా దర్శకుల్లో భానుమతి తర్వాత సావిత్రి స్థానం రెండవది. చిన్నారి పాపలు, మాతృదేవత, చిరంజీవి, వింత సంసారం వంటి సినిమాలను డైరెక్ట్ చేసి విజయాలను అందుకున్నారు. సినిమాల్లో ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించిన సావిత్రి జీవిత చరమాంకంలో తన ఆస్తి మొత్తం పోగొట్టుకున్నారు. చివరి రోజుల్లో బ్రతకడం కోసం చిన్న చిన్న వేషాలు సైతం వేశారామె.
కష్టాలను మర్చిపోయేందుకు వ్యసనాలకు బానిసగా మారారు సావిత్రి. ఆ వ్యసనాలే తీవ్ర నష్టం చేశాయి. ఒకరోజు ఆమె హఠాత్తుగా కోమాలోకి జారిపోయారు. ఎన్నో నెలల పాటు కోమాలో ఉండి చివరకు 1981 డిసెంబర్ 26న కన్నుమూశారు. దాంతో తెలుగు సినిమా చరిత్రలో ఒక శకం ముగిసినట్లయింది. ఇక సావిత్రి జీవితంపై తెరకెక్కిన మహానటి కూడా ప్రేక్షకులను సైతం ఆకట్టుకుంది. ఈ సినిమాలో సావిత్రి పాత్రలో కీర్తి సురేష్ అద్భుతమైన అభినయం కనపరిచారు. ఎన్టీఆర్ కథానాయకుడు సినిమాలో మహానటి సావిత్రి పాత్రలో నిత్యా మీనన్ నటించింది. వెండితెరపై ఆమె పాత్రలు కూడా ప్రేక్షకులను అలరించాయి. ఇక మహానుభావులకు మరణం లేదంటారు. అది సావిత్రి విషయంలో అక్షర సత్యం. అందుకే సినీ పరిశ్రమలో నేటికి ఎంతోమంది హీరోయిన్లకు స్ఫూర్తిగా నిలుస్తున్నారామె. తరాలు మారినా సావిత్రి నాటికి నేటికి ఎప్పటికీ తెలుగు ప్రేక్షకుల మదిలో వెండితెర సామ్రాజ్ఞిగా నిలిచే ఉన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.